హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేనేం చేయబోతున్నాను చూడండి. 4 మామిడికాయలు తీసుకున్నాను. 4 మామిడికాయల పైనుంచి తొక్కంతా తీసేసుకోవాలి. తొక్క తీసేసుకొని అవి మంచిగా మనము పెద్ద నంద్రాలది ఉంటుంది కదా, దాని తొక్క అయితే తీసేసున్నాను. ఇప్పుడు పెద్ద నంద్రాలది కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దాంతో మాత్రం మనం అది తురుముకోవాలి. అలా మొత్తం అయితే నేను తురిమేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఇది తురుముది. ఏంటంటే అది మనము సంవత్సరం అంత ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను తురిమేసుకున్నాను. మొత్తం 4 కాయలు కూడా తురుముకున్నాను. ఇది ఒక గంట సేపు మనం ఎండకు పెడితే ఏంటంటే అందులో ఉన్న తేమ మొత్తం పీల్చుకుంటుంది అనమాట ఎండకు. నేను ఎప్పుడైతే ఎండకు పెట్టేద్దాం ఇది. తర్వాత నేను ఒక 4 ఆవాలు చెంచాలు, 4 చెంచాలు తీసుకుని 2 చెంచాల నేను మెంతులు వేసుకుంటున్నాను. 4 చెంచాల ఆవాలు, 2 చెంచాల మెంతులు. ఇవి మంచిగా మనం చిట్టపటలు ఆడేంత వరకు మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని అయితే నేను ఇవి పక్కన పెట్టేసుకుంటాను. తర్వాత ఇంకొక బాండిల్ పెట్టుకున్నాను నేను, అది వేడి అయిపోయింది. అందులో నేను గోల్డ్ ఆఫ్ ఆయిల్ అనేది నేను వేసుకుంటున్నాను. మీకు దగ్గర మీరు పల్లి నూనె ఉంటే పల్లి నూనె పోసుకోండి. నేనైతే గోల్డ్ ఆఫ్ వేసినాను. ఇదైతే నేను ఏం చేసినానంటే ఒక పెద్ద చిన్న అది బాండిల్ అనమాట, గుండులాగా ఉంటుంది అది. అందులో నుంచి నేను ఒక అర్ధ కిలోకు కొంచెం తక్కువ అంతా వేసినాను. అందులో మళ్ళీ నేను ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర వేసుకున్నాను. సగం చెంచే నేను మెంతులు వేస్తున్నాను. ఇవన్నీ వేసేసుకోవాలి. తర్వాత ఒక 10-12 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని అవన్నిటిది మనం ఇందులో వేసేసుకోవాలి. తర్వాత 5 ఎల్లిగడ్డలు, నేను పెద్ద పెద్ద ఎల్లిగడ్డలు అవి కచ్చపచ్చ దంచుకొని ఎల్లిగడ్డలు అయితే వేసేసుకున్నా. నూనె మరుగుతున్నప్పుడు స్టవ్ అయితే చిన్నగా చేసుకోవాలి. స్టవ్ చిన్నగా చేసుకొని అందులో మనము ఎల్లిగడ్డ అవన్నీ వేసేసుకోవాలి, ఎందుకంటే మాడనీయొద్దు. నేను ఇందులో ఒక చెంచా ఇంగువ కూడా వేసుకున్నా. ఇంగువ వేసుకుంటే దాని ఫ్లేవర్ బాగా చాలా బాగుంటుంది. ఇలా సన్న మంట మీద మనం కలుపుతూ ఉండాలి. తర్వాత నేను గుప్పెడన్ని ఏంటి అంటే నేను కరేపాకు వేసుకున్నా. కరేపాకు కూడా ఒక అలా చిట్టపట్టలు ఆడాలి, మొత్తం మాడనీయొద్దన్నమాట. మనం ఒక సగం చెంచే నేను పసుపు వేసుకున్నాను, పసుపు వేసుకోవాలి. తర్వాత ఇవైతే నేను ఏంటంటే ఎండకు పెట్టి తీసుకొచ్చిన అవి మనం తామె మొత్తం తగ్గిపోయింది, అందులో లేదు. ఇప్పుడైతే నేను ఈ యొక్క బాండిల్ తీసుకున్న చిన్నది. ఆ బాండిల్లో నేను ఇవి ఏంటంటే కొలతలతో మీకు చూపిస్తున్నాను.
ఇప్పుడైతే ఒక కప్పు అయితే అందులో వేసేసిన. అంటే చిన్న గుండీలు ఉంటాయి కదా, మనం ఇంట్లో పెరుగు తోడుకొని తోడేస్తాము, ఇంట్లో కర్రీస్ మిగిలితే పెడతాం కదా, చిన్న గుండీ లాంటిది ఇది. అయితే ఒక్క కప్పు సగం అయింది అనుకోరాదు, ఒక కప్పు సగం వేసుకున్నా నేను. ఇప్పుడు ఇందులో ఈ యొక్క ప్లాస్టిక్ కప్ అన్నమాట అది. దాంట్లో మా ఇంట్లో పట్టిన కారము మేము ఏంటంటే ఎండుమిరపకాయలు తెచ్చుకొని ఎండబెట్టి మేము కారం పట్టించుకుంటాము. అది చాలా బాగుంటుంది, కలర్ఫుల్ కలర్ బాగుంటుంది. మళ్ళీ ఏంటంటే కారం కూడా ఎక్కువ ఉండదు. ఇది ఒక కప్పు కారము ఇంకా వేస్తున్నాను చూడండి, కొలతలతో చూపిస్తున్నాను చూడండి. 2 కప్పులు కారం అయితే వేసుకుంటున్నాను నేను. కారం ఎక్కువ అంటే ఎక్కువ అయితే కూడా బాగుంటుంది, ఎందుకంటే కొలతలతో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఉప్పు మాత్రం కల్లుప్పు. ఈ కల్లుప్పుని నేను ఎండలో పెట్టుకొని ఎండబెట్టి దాన్ని మళ్ళీ మిక్సీ చేసుకొని మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ నేను ఇది కప్పుతో ఇందులో వేస్తున్నాను చూడండి. ఒక్క కప్పు అయితే కంపల్సరీ వేసుకోవాలి. 2 కప్పులు మనం కారం వేసుకున్నాం కదా, ఒక్క కప్పు అయితే ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. కల్లుప్పు వేసుకోవాలి, వేది వేసుకోవద్దు, కల్లుప్పు వేసుకోవాలి. మనము మెంతులు ఆవాలు ఏదైతే మనము వేయించి పెట్టుకున్నామో అది కూడా నేను మిక్సీ పట్టుకొచ్చినాను. అదంతా పొడి అంతా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఎంత మొత్తం ఆ తురుము ఉంది కదా, తురుము మొత్తం మామిడికాయ తురుము మొత్తం మనం పట్టించుకోవాలి. కింద నుంచి పై వరకు మంచిగా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా మనం ఏదైతే నూనె అవన్నీ మనము వేడి చేసి పెట్టుకున్నామో, నేనైతే అది బాండిల్ నాకు అవసరం ఉండే ఇప్పుడు వేరే దాంట్లో వేసి పెట్టిన ఉంటానమాట. అదంతా ఇప్పుడు మనం ఇందులో వేసుకుంటాం చూడండి. పచ్చళ్ళలో వేసేసి మంచిగా కడుక్కు మొత్తం అయితే కింద మింద అంతా కడిగేసి మిక్సీ వేసేస్తున్నాను. మధ్యలో మాటలు తప్పు కొడుతున్నాయి, సారీ. ఎంత బాగుంది చూడండి, కలర్ఫుల్గా ఉంది. ఇంకో మ్యాంగో కారం వేస్తే కూడా చాలా బాగుంటుంది. మ్యాంగో కారం కూడా వేసుకోవచ్చు, మనం పల్లి నూనె కూడా పోసుకోవచ్చు. నేనేందంటే మా ఇంట్లో ఉన్నాయే నేను వేసినాను. ఇప్పుడైతే ఇది అయితే డబ్బా అయితే మంచిగా శుభ్రంగా కడుక్కొని నేను ఎండలో పెట్టినాను కూడా, ఒక చుక్క నీళ్ళు కూడా తగలకూడదు. ఇప్పుడైతే ఈ డబ్బాలు అయితే మనం అంతా ఈ పచ్చడి అంతా డబ్బాలు వేసేసుకుందాం.
పచ్చడి అయితే కిలోకు దగ్గర అయ్యింది. అది మనం ఏంటంటే ఇది వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకైనా, మనము ఇడ్లీ చేసుకున్నప్పుడు ఇడ్లీకైనా, దోశకైనా, దేనికైనా అసలు చాలా బాగుంటుంది. మనం చారులు పప్పులు చేసుకున్నప్పుడు కూడా మనం పక్కన పెట్టుకొని ఇట్లా అంచుకేసుకొని తింటే చాలా బాగుంటుంది. పెరుగు వేసుకొని ఇది వేసుకొని ఇప్పుడైతే నేనైతే అందులో వేసేసి నేను ఇక మూత పెట్టేసుకొని నేను పక్కన పెట్టేసుకుంటాం. చూడండి ఎంత బాగుంది. నూనె అయితే అది మనం మార్నింగ్ వరకు అదైతే నూనె అయితే మొత్తం తేలిపోతుంది. నూనె అయితే మస్తు సరిపోయింది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడైతే వేడి అన్నం తీసేసుకొని ఈ బాండిల్లో ఏదైతే మనం పచ్చడి కలిపినామో అందులో అయితే నేనైతే అన్నం అయితే కలుపుతున్నాను. చూడండి, మా ఇంట్లో పిల్లలు ఆవకాయ పచ్చడి పెట్టినప్పుడు ఇట్లా నేను కలుపుతూ ఉంటే మా మన్మరాలందరూ ఆ గిన్నె చుట్టూ కూర్చుంటారు, నాకొక ముద్ద నాకొక ముద్ద అని. చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా వాసనతో మంచిగా ఉంది. చాలా బాగుందండి, సూపర్గా ఉంది, సూపర్ ఉంది, చాలా బాగుంది, అన్నీ సరిపోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో గిట్ల మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. ఓకే, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.